శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ రుద్ర నమక చమకం నుంచి చమకంలోని నాలుగవ అనువాకం, దాని తాత్పర్యం తెలుసుకుందాం. ఓం ఊర్చ మే సునృతాచ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతంచ మే మధుచ మే సగ్ధిశ్చ మే సపీతిశ్చ మే కృషిశ్చ మే వృష్టిశ్చ మచైత్రంచ ఔద్భిజ్జంచ మే రయిశ్చ మే రాయశ్చ మే పుష్టంచ మ పుష్టీ చ మే విభుచ మే ప్రభుచ మే బహుచ మే భూయశ్చ మే పూర్ణంచ మే పూర్ణతరంచ మే క్షితిశ్చ మే కూయవాశ్చ మే అన్నంచ మే క్షుశ్చ మే వ్రీహ్యాయాశ్చ మే యావాశ్చ మే మాషాశ్చ మే తిలాశ్చ మే ఉద్ఘాశ్చ మే కల్వాశ్చ మే గోధుమాశ్చ మే సురశ్చ మే ప్రియంగవశ్చ మే నవశ్చ మే శ్యామాకాశ్చ మే నీవారాశ్చ మే. ఇప్పుడు ఈ అనువాకానికి భావాన్ని తెలుసుకుందాం. ఓ రుద్ర, నిన్ను అర్చించటం వలన భుక్తి, మంచి వాక్కు, పాలు, మీగడ, నెయ్యి, తేనె, బంధువులతో భోజనము, పానము, వ్యవసాయము, వర్షములు, విజయభూమి, వృక్షములు, మొక్కల సేద్యము, స్వర్ణము, రత్నములు, సంపదతో వచ్చే కీర్తి, ఆరోగ్యము, విలువైన పంట, మంచి పంట తెచ్చే ఇతర శుభములు, దినదినాభివృద్ధి, పూర్ణత్వము, ఉత్కృష్టము కన్నా ఉన్నతమైనది, మరణము లేని స్థితి, బియ్యము, సజ్జలు, రాగులు, గోధుమలు, మినుములు, పెసలు మొదలగు ధాన్యాలు, నూనె గింజలు, పప్పు దినుసులు అన్నీ నా వద్ద సమృద్ధిగా ఉండుగాక. స్వస్తి.